అందరికీ నమస్తే అండి. Pushpa two సినిమాకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చేయడానికి వీడియో అర్జెంటుగా ఇమీడియట్గా చేయాల్సి వచ్చింది. యాక్చువల్ నేను ఇప్పుడు తొమ్మిది గంటల షోకి వెళ్తున్నాను, ప్రీమియర్ షో అన్నమాట, విజయవాడలో. సరే, దానికంటే ముందు కొన్ని బ్రేకింగ్స్ ఏంటంటే, ఈరోజు చాలా చోట్ల ప్రీమియర్ షోలు వేసే వేయాల్సినవి క్యాన్సిల్ చేశారు. షోలు అంటే ఆక్యుపెన్సీ లేక, మినిమం ట్వంటీ పర్సెంట్ కూడా ఆక్యుపెన్సీ లేక, ఆ థియేటర్లకు మెయింటెనెన్స్ కూడా రాని కారణంగా నష్టాలు భారీగా వస్తాయనే వస్తాయని సో చాలా చోట్ల రద్దు చేశారనమాట. సో అవి ఎక్కడెక్కడ రద్దు చేశారు, ఎందుకు రద్దు చేశారు అనేది ఈ వీడియోలో నేను చెప్తూ, అలాగే ఒక గుడ్ న్యూస్ కూడా, అంటే ఆ సినిమా లవర్స్కి ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే వస్తుంది సినిమా గురించి. అంటే షోలు ఎందుకు రద్దు చేశారంటే ప్యూర్లీ అత్యాశ, ఆ ప్రొడ్యూసర్లు కమర్షియల్ కమర్షియల్గా వెళ్ళడం, టికెట్ రేట్లు భారీగా పెట్టడం, ప్రీమియర్ షో అని పెట్టారు, బెనిఫిట్ షో అని పెట్టారు. టికెట్ రేట్ ఏమో మినిమం ఎనిమిది వందలు, వెయ్యి, పన్నెండు వందలు, బెంగళూరు లాంటి చోట రెండు వేలు, మూడు వేలు అలా పెట్టారు. సో ఈరోజు కాకపోతే రేపు చూద్దాం, రేపు కాకపోతే ఎల్లుండి చూద్దామని చాలా చోట్ల ఆగిపోయారు. దానివలన ఈరోజు బెనిఫిట్ షోకి వాళ్ళు బెంగళూరులో దాదాపుగా బెనిఫిట్ షోలు రద్దు చేశారు. ఎనభై ఐదు షోలు రద్దు చేశారు. దానివలన ఐదు కోట్లు విలువ అనమాట ఈ బెనిఫిట్ షోల విలువ. అవన్నీ కూడా రద్దు చేశారు. వాటితో పాటు మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఒంగోలులో రెండు థియేటర్లలో షోలు రద్దు చేశారు. అలాగే విజయనగరంలో ఒక రెండు, కావలి టౌన్లో ఒక షో, అలాగే నరసరావుపేటలోను దర్శి, రాజమండ్రి, వినుకొండ ఈ ప్రాంతాల్లో కూడా ఈ Pushpa two సంబంధించి ఈ బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు రద్దు చేసినట్టుగా మనకి ప్రస్తుతానికి వచ్చిన సమాచారం. సో ఇంకొక పది నిమిషాలు పావు గంటలో ఇంకా కొన్ని చోట్ల ఆక్యుపెన్సీ లేకపోతే, minimum twenty five percent occupancy లేకపోతే సినిమా వేయరు, వేసే అవకాశం ఉంది. మేబీ అంతకన్నా ఎక్కువే కావాలి, ఎందుకంటే అంత రేటు. ఇది కేవలం యాక్చువల్లీ సినిమా పిచ్చోళ్ళు మన తెలుగులో చాలామంది ఉన్నారు. ఆత్రం, అభిమానం ఊరికూరికే ఉండదు, ఖచ్చితంగా వెళ్ వెళ్ళిపోతారు. కానీ ఐదు వందల వరకు బేర్ చేయగలరు, ఐదు వందల వరకు తట్టుకోగలరు. కానీ ఎనిమిది వందలు, వెయ్యి అనేసరికి వెళ్ళాల్సిన వాళ్ళు కూడా, పిచ్చోళ్ళు కూడా కొంతమంది ఆగిపోతారు. పచ్చిగా చెప్పుకోవాలంటే సినిమా పిచ్చి ఉన్నప్పటికీ కొంచెం ఎందుకులే ఒక్కరోజు ఆగితే చాలు, రేపు కనీసం ఐదు వందలు నాలుగు వందలకో వస్తుంది కదా, రేపు వెళ్దాం అనే ఉద్దేశంతో ఆగుతున్నారనమాట. అలాగే సాధారణంగా ప్రీమియర్ షోలు అనేవి యూఎస్లోనో లేదంటే హైదరాబాద్ లాంటి మల్టీప్లెక్స్ ఉన్న చోట్ల వేస్తారు ప్రీమియర్ షోస్. ముందు రోజు ఓన్లీ వీఐపీ గెస్టుల కోసం వేస్తారు. కానీ ఈ సినిమాకి రాష్ట్ర వ్యాప్తంగా వేస్తున్నారు. కారణం ఏంటి? రాష్ట్ర వ్యాప్తంగా షోలు వేయడంతో పాటు టికెట్ రేట్లు కూడా వేలకు వేలు పెట్టారు. కారణం ఏంటి? సాధ్యమైనంత వరకు ఈరోజే పిండేద్దాం, సాధ్యమైనంత వరకు ఈరోజే లాగేద్దాం అనే ఉద్దేశం. అది చాలా చోట్ల వర్కౌట్ అవ్వలేదు.
సో బహుశా మరో సినిమా ఎవరు కూడా ఇలా ప్రయోగం చేయరేమో, మొదటి రోజు ప్రీమియర్ షోలు పెట్టి భారీగా రేటు పెట్టడం. సరే, అదొకటి ఉంటే ఇంకో కీలకమైన అప్డేట్ ఏంటంటే, అంటే సినిమాకి వెళ్ళకముందే, పూర్తిగా బయటికి రాకముందే మనం చెప్పకూడదు, కానీ సినిమాకి పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే వస్తుంది. సినిమా అయితే బాగుందంట, పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. ఏకైక నష్టం, నేను పూర్తిగా చెప్తున్నా, నాకు ఎటువంటి పార్షియాలిటీస్ ఇంటెన్షన్స్ ఉండవు. ప్యూర్లీ Allu Arjun గారి యారగెన్సీ ప్లస్ అతని ఫ్యాన్స్ యొక్క ఈ అంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ని, మెగా ఫ్యాన్స్ని దూరం చేసుకోవడం వల్లనే ఈ షోలు రద్దు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. లేకపోతే పుష్ప టూ లాంటి సినిమాకి, అంత హైప్ ఉన్న సినిమాకి, అంత క్రేజ్ ఉన్న సినిమాకి, అంత భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్న సినిమాకి షోలు రద్దు చేయాల్సిన పరిస్థితి ఉండదు. వెయ్యి కాదు రెండు వేలైనా, రెండు వేలు కాదు మూడు వేలైనా పెట్టుకొని వెళ్తారు మెగా ఫ్యాన్స్. అంత పిచ్చోళ్ళు ఉంటారు, అంత అభిమానం చూపిస్తారు, ఆత్రం ఆపుకోలేరు. కానీ ఎందుకు ఆపుకుంటున్నారు? ఇతను మా హీరో కాదు అనే ఏకైక ఉద్దేశం. అలా రావడానికి కారణం Allu Arjun గారి ఫ్యాన్స్. అండ్ ఆ ఫ్యాన్స్కి వెనక Allu Arjun గారు కూడా ఉన్నారేమో, ఇతనే కావాలని వాళ్ళ చేత అలా చేయిస్తున్నాడేమో అనే ఒక చిన్నపాటి అనుమానం. ఇది లేకపోతే అసలు పుష్ప టూని ఎవరూ ఆపలేరు, Allu Arjunని ఎవరూ ఆపలేరు. ఈ చిన్నపాటి యారగెన్సీ లేకపోతే, ఈ చిన్నపాటి అజాగ్రత్త లేకపోతే నిజంగా మీ షోలు రద్దు చేయాల్సిన అవసరం ఉండదు. మెగా ఫ్యాన్స్ అంత వ్యతిరేకంగా ట్రోల్స్ చేయాల్సిన అవసరం ఉండదు, అంత నెగిటివ్ ప్రాపగండా చేయాల్సిన అవసరం ఉండదు. సరే, ఎనీవే సినిమా అయితే మంచి అవుట్పుట్టే వచ్చిందంట, అంచనాలు అయితే అందుకుంటుంది. కొంచెం లేట్గా అయినా డబ్బులు వచ్చేస్తాయి, ఎక్కడికి పోవు. నేను ఇందాక ఒక వీడియోలో మీకు చాలా క్లియర్గా చెప్పా, ఈ డబ్బులు సేఫ్ జోన్లోకి రావాలంటే, హిట్ అవ్వాలంటే ఎంత రావాలి, ఏ ఏ ప్రాంతంలో ఏ ఏ జిల్లాల్లో ఎంత కలెక్ట్ చేయాలి, ఎంతకు అమ్మారు, బ్రేక్ ఈవెన్ రావాలంటే ఎట్లా, ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత చేసింది, సో ఎన్ని రోజులు రన్ అయితే ఎంత రావచ్చు, పుష్ప టూ రికార్డ్స్ ఏమిటి, ఇదంతా నేను ఒక వీడియో దీనికి ప్రీవియస్ వీడియోలో చెప్పాను. వీలైతే ఆ వీడియో చూడండి, మొత్తం లెక్కలన్నీ కూడా దానిలో ఉన్నాయి. సో నేను రేపు మార్నింగు వీలైనంత త్వరగా రివ్యూ చెప్తా. ఇప్పుడు నేను నైట్ వచ్చినప్పుడు మిడ్ నైట్ అవుద్ది కాబట్టి రేపు మార్నింగు రివ్యూ ఉన్నది ఉన్నట్టు జెన్యూన్ ఫీడ్బ్యాక్ చెప్తాను. Thank you.